పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణానికి చెందిన ఐతా వెంకటేష్ అనే నేరస్తుడు గత కొంతకాలంగా గోదావరిఖనిలోని తాళం వేసి ఉన్న ఇండ్లను టార్గెట్గా పెట్టుకొని మధ్యాహ్న సమయంలో తాళం వేసిన ఇండ్ల పరిసర ప్రాంతాలలో రెక్కీ నిర్వహించి రాత్రి సమయాల్లో ఆ ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించి దొంగతనాలు చేయడం వృత్తిగా పెట్టుకున్నాడు. దొంగలించిన సొమ్మును సరదాల కోసం విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ హైదరాబాద్, వరంగల్, కరీంనగర్ ప్రాంతాల్లో తిరుగుతూ డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఉంటాడని, ఈ మధ్యకాలంలో దొంగతనాలు ఎక్కువ జరుగుతున్న కారణంగా Ramagundam CP Srinivas IPS, Peddapalli DCP Chetana IPS ఆదేశాలతో గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని 3 క్రైమ్ టీంలను ఏర్పాటు చేసి నిరంతరం పర్యవేక్షించి నేరస్తుడు ఐతా వెంకటేష్ను క్రైమ్ టీమ్స్ పట్టుకోవడం జరిగిందని గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ నిర్వహించి వివరాలను వెల్లడించారు.
One town inspector Indrasena Reddy, additional inspector Ravinder ఆధ్వర్యం లోపల క్రైమ్ టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రైమ్ టీం చాలా చాకచక్యంగా ప్రయత్నం చేసి పట్టణంలో జరుగుతున్న దొంగతనాలను పరిశీలించి ఈ దొంగతనాలు పాత నేరస్తుడైన ఐతా వెంకటేష్ అనే అతను చేస్తున్నాడనేది కనిపెట్టి అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ దొంగతనాల ద్వారా అతను దగ్గర నుంచి తీసుకున్న స్వాధీనం సొత్తును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దొంగతనాలతో అతను ఒక కారును కొనుక్కొని జల్సాలకు ఉపయోగించుకునే క్రమం లోపల అతని దగ్గర నుంచి ఒక రెడ్ కలర్ శాంత్రో కారు, తర్వాత 2 మొబైల్ ఫోన్స్, 20,000 క్యాష్ మరియు ఒక 130 గ్రాముల వెండి వస్తువులను కూడా స్వాధీనం చేసుకొని అతను ఈరోజు కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరు మీకున్న విలువైన వస్తువులను వీలున్నంత వరకు బ్యాంకు లాకర్లలో కానీ లేకుంటే సేఫ్ ప్లేస్ లోపల పెట్టుకోవాలి. ఆ పోలీసులు సూచించినటువంటి జాగ్రత్తలను పాటించి, ఒకవేళ మీరు చాలా రోజులు కనుక దూర ప్రాంతాలకు వెళ్ళేటైతే మా పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేసినట్టయితే ఆ చుట్టుపక్కల మేము నిఘా పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇది దయచేసి మాకు కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతాం.